జై భీమ్, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఫోటో తీయడానికి.
జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్. శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్. ఆగే, ఆగే. జై కాంగ్రెస్.
మొత్తం రాని అందరూ.
రోడ్డు వెడల్పే ఉన్నది సార్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రాజ్యాంగం రాసినటువంటి భీమ్ గారికి, అంబేద్కర్ గారికి, స్వతంత్రం తెచ్చిన మన మహాత్మా గాంధీ గారికి హేళన చేసుకుంటూ
2025 వరకు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో పరిపాలిస్తుంది. మనం మన గతంలో భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఇప్పుడు వరకు నడుస్తుంది. ఈ రాజ్యాంగాన్ని మత మార్పిడి చేసి దాని ఇక్కడ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ సంబంధించిన కులాలను ఇక్కడున్న అగ్రవర్గాలకు సంబంధించిన నాయకులు పరిపాలించాలనే ఆలోచనతోటి ఈ భారత రాజ్యాంగాన్ని మార్చే ఆలోచన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడున్న మహిళా సోదరులు, ప్రతి ఒక్కరు యువకులు ఈ సంబంధించిన విషయాలను మీకు సంబంధించిన కుటుంబంలో భారత రాజ్యాంగాన్ని మార్చే ఆలోచన బీజేపీ ప్రభుత్వం ఉంది. ఈ
మహాముత్తారం మండలంలో, మండల కేంద్రంలో బోర్లగూడెం విలేజ్లో జై బాపు జై భీమ్ అనే ప్రోగ్రాన్ని చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే రేపు 9వ తారీఖు రోజున రెడ్డిపల్లి, కనుకునూరు, సింగంపల్లి, ఎత్తునారం చేయడం జరుగుతుంది. 9వ తారీఖు రోజు ప్రతి ఒక్కరూ అందరికీ అటెండ్ కావాల్సిందిగా అందరికీ కోరుకుంటా ఉన్నాం.